Welcome back to Kanchipuram CBR Silks. మనం ఇప్పుడు చూడబోయే కలెక్షన్స్ వచ్చేసి సాఫ్ట్ సిల్క్, కాంచీపురంలో సాఫ్ట్ సిల్క్స్ అండి.
ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టులో వస్తాయి.
ఓకే,
ఇవన్నీ కూడా ఏంటంటే చాలా లైట్ వెయిట్లో వస్తాయి అన్నమాట.
చూసారు కదండి వ్యూవర్స్, కాంచీపురంలో లైట్ వెయిట్ కలెక్షన్స్ ఇవి. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది.
మనకి హెవీగా మనకి ఇలా బార్డర్ కూడా కంచి బార్డర్ వచ్చేసి సారీ అంతా బుట్టి స్టైల్లో వస్తుంది అనమాట.
ఓకే ఓకే, చాలా బాగుందండి.
అందులోనే మనకి ఏంటంటే ప్రతి సారీకి కూడా బుటాస్ బార్డర్స్ అన్నీ కూడా చేంజ్ వస్తూ ఉంటాయి. ఇదో చూడండి, ఇదో కలర్ కూడా చాలా అంటే చాలా లైట్ వెయిట్లో ఉంటుంది.
ఓకే,
100% మనకి హ్యాండ్లూమ్ పట్టు వస్తుంది.
చూసారు కదా వ్యూవర్స్, 100% హ్యాండ్లూమ్ పట్టులో కూడా వస్తాయంట సాఫ్ట్ సిల్క్స్.
చూడండి, మనం ఇప్పుడు కంచి బార్డర్లో చూపించినాం కదా, ఇది వచ్చేసి గ్యాప్ బార్డర్లో వస్తుంది అనమాట.
నెక్స్ట్ కలర్ వచ్చేసి ఓకే
కంచి పట్టులోనే లైట్ వెయిట్లో గ్యాప్ బార్డర్ అనమాట ఇది.
ఓకే,
చూడండి, ఇదో వెరైటీ.
దీని ప్రైస్ ఎంత అండి సాఫ్ట్ సిల్క్ది?
ఇవన్నీ వచ్చేసి మనకి 13,000 14,000 అలా ఉంటుంది. మన సిబిఆర్ కస్టమర్స్కి అందరికీ కలిపి మనము 8,800లో ఇస్తున్నాం అనమాట.
ఓకే,
ఇలా చూడండి,
కలెక్షన్ మాత్రం చాలా బాగుంది వ్యూవర్స్, చూడండి. కలర్ కాంబినేషన్ వచ్చేసి గ్రీన్ కలర్, చాలా బాగుంది.
చూడండి మనం అందులో గ్యాప్ బార్డర్లో చూసాం కదా, ఇది వచ్చేసి మనకి డిఫరెంట్గా వస్తుంది. ఇది టెంపుల్ బార్డర్ వస్తుంది అనమాట.
ఓకే, టెంపుల్ బార్డర్
బార్డర్ పైన స్మాల్ టెంపుల్స్ కూడా వస్తుంది ఇట్లా.
చూసారు కదా వ్యూవర్స్, ఇది వచ్చేసి టెంపుల్ బార్డర్. కలర్ కాంబినేషన్ వచ్చేసి blue colour and green colour వచ్చింది. సో జరీ వచ్చేసి గోల్డ్ కలర్లో వచ్చింది. కలెక్షన్ మాత్రం చాలా బాగుంది వ్యూవర్స్.
చూడండి, ఇది కూడా మనకి కంచి బార్డర్లోనే వస్తుంది. ఇవన్నీ కూడా pure 100% handloom saris ఉంటాయి.
Okay, pure 100% handloom saris. Okay, చాలా బాగుందండి కలెక్షన్ మాత్రం.
ఇదో కలర్. ఇది ఎందుకంటే మన CBR customers, CBR Kanchipuram CBR అంటే ఓన్ వీవర్స్, దానికోసం మనం స్పెషల్గా ఈ రేట్లు ఇస్తున్నారు అనమాట.
ఓకే,
మగ్గం ధరలకే ఇస్తున్నారు 8,800కి.
8,800కి అంత తక్కువ ధరలోనా?
8,800 ఓన్
సరే వ్యూవర్స్, మార్కెట్లో మనకి 13,000లో ఉంటుంది, కానీ మన సిబిఆర్ సిల్క్స్లో మాత్రం 8,800కి మాత్రమే వస్తున్నాయి శారీస్.
ఆ రేంజ్లో ఉంటుంది. చూడండి, ఇది ఒక డిఫరెంట్ చెక్స్ బార్డర్లో వస్తుంది. కంచి బార్డర్ కింద ఇచ్చేసి పైన చెక్స్ బార్డర్ ఇస్తాడు అనమాట.
ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
ఇవన్నీ కూడా మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ సారీస్ వస్తుంది, డిఫరెంట్ డిజైనర్స్ అన్నీ వస్తాయి.
ఓకే,
ఇలా చూడండి కంచి బార్డర్లో
చాలా బాగుందండి కలెక్షన్, కలర్ కాంబినేషన్.
ఇట్లా.
సో చూసారు కదా వ్యూవర్స్, ఇది కూడా బ్లూ కలర్ వచ్చింది. Colour combination gold colour, blue and gold colour కాంబినేషన్లో వచ్చింది.
మీకు కంచి బార్డర్ వచ్చేసి ఇందులో special ఏంటంటే మనకి
జరీ వచ్చేసి మనకి గోల్డ్ కలర్లో వచ్చింది. ఇది కూడా 8,800 మాత్రమే.
జరీ బుటాతో పాటు మీనా బుటా కూడా వచ్చింది.
ఓకే, చూసారు కదా ఫ్రెండ్స్, జరీ బుట్టాలో మనకి మీనా బుట్ట కూడా వచ్చిందంట కలర్ ఈ శారీలో.
డిఫరెంట్ డిఫరెంట్ అనమాట. సారీ సారీకి కూడా డిఫరెన్స్ ఉంటుంది. మీనా బుటా కూడా వస్తుంది.
ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ శారీ వచ్చేసి yellow, lemon yellow colour.
ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి గోల్డ్ బుట్ట అండ్ సిల్వర్ బుట్ట.
So next colour వచ్చేసి లెమన్ ఎల్లో కలర్ అండి.
దీంట్లో కూడా స్పెషల్ ఉంది.
దీంట్లో కూడా స్పెషల్ వచ్చేసి గోల్డ్ బుట్ట
ఇలా చూడండి, గోల్డ్ బుట్ట అండ్ సిల్వర్ బుట్ట.
అండ్ సిల్వర్ బుట్ట కూడా ఉంది ఈ కలర్ కాంబినేషన్లో. ఈ కలర్ కూడా చాలా బాగుంది, లెమన్ ఎల్లో కలర్. ఇది ఎవరికైనా సెట్ అవుతుంది లెమన్ ఎల్లో కలర్ అనేది.
ఇలా చూడండి, ఇదో కలర్. ఇవన్నీ కూడా కాంచీపురం సిబిఆర్ సిల్క్లో హ్యాండ్లూమ్ శారీస్ అనమాట. లైట్ వెయిట్ పట్టులో ఇస్తున్నాం.
ఓకే,
చూడండి, ఇదో కలర్,
ఇవి ప్యూర్ సాఫ్ట్ సిల్క్ శారీస్ కదండి.
100% ప్యూర్ మీకు హ్యాండ్లూమ్ శారీస్ వస్తాయి అన్నమాట.
ఓకే ఓకే, ఈ సాఫ్ట్ సిల్క్స్లో మనకి ఏంటి స్పెషల్?
ఇది లైట్ వెయిట్ పట్టు. ఇప్పుడు అంతా మనకి బ్రైడల్ కలెక్షన్ అంటే హెవీగా కనిపిస్తుంది.
ఓకే
ఇదేంటంటే మనకి లైట్ వెయిట్ ఉంటుంది, ఫంక్షన్కి అది కట్టుకోవడానికి చాలా ఈజీగా ఉంటాయి అన్నమాట.
ఓకే, చూసారు కదా వ్యూవర్స్, ఇది light wave collections saris, Kanchipuram silk saris. ఇంకా మనకి ఫంక్షన్స్కి, ఎట్లాంటి ఫంక్షన్స్కి కానీ ఇలాంటి లైట్ వెయిట్స్ చాలా యూజ్ అవుతాయి. చాలా బాగుంది కలెక్షన్ మాత్రం. చూసారు కదా వ్యూవర్స్, నేను వేసుకుంది కూడా కాంచీపురం సిల్క్ శారీ. నాకు కలర్ కాంబినేషన్ అయితే చాలా నచ్చింది. కలర్ కాంబినేషన్ వచ్చేసి mustard yellow and maroon colour వచ్చింది. జరీ వచ్చేసి గోల్డెన్ జరీ వచ్చింది. నాకు ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా నచ్చింది. ఇంతకుముందు మీరు చూసిన శారీస్లో మీకు ఎలాంటి శారీ అయితే నచ్చితే స్క్రీన్పై కనిపిస్తున్న WhatsApp నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి షేర్ చేయండి. ఫ్రీ షిప్పింగ్ కూడా అవైలబుల్లో ఉంది మన cbrsilks.
Kanchipuram CBR Silks, Kodandaram Nagar, near Sharada theatre, Saroor Nagar, Dilsukh Nagar, Hyderabad. Email cbrsilkskanchipuram@gmail.com.